హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా రోజు ఒక vlog అయితే షూట్ చేశాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది కదా డైలీ వ్లాగ్స్ అనేవి పెట్టి. ఇంకా మేడ పైన పూలు ఉన్నాయని చెప్తే పైకి అయితే వెళ్ళాను అనమాట. ఆయన పువ్వులు తీసుకురావడానికి వెళ్ళారు. అప్పుడు గులాబీలు చాలా ఉన్నాయన్నారని ఇంకా వీడియో షూట్ చేద్దాం కదా అని చెప్పేసి పైకి అయితే వచ్చాను.
మార్నింగ్ కదా, పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఒక చెట్టుకే అలా గుత్తులుగా పూసేసినాయి గులాబీలు అయితేని. అండ్ ఇంకో చెట్టు వచ్చేసి అలా ఎల్లో కలర్ ఉందన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది పైన అయితేని. ఇంకా అలా కొంచెం వీడియో అయితే షూట్ చేసుకుని వచ్చాను. మధ్య మేడ మీద వీడియోలు అయితే షూట్ చేయట్లేదు కదా, సో ఇంక అందుకని చెప్పేసి వీడియో షూట్ చేయడానికి అయితే వచ్చాను అనమాట. ఇంకా అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నేను అప్పటికి ఇంకా పూజ అయితే చేసుకోలేదు. తర్వాత వచ్చి పువ్వులు అది కోసుకుని వెళ్ళాను అనమాట. వచ్చి ఇంకా పూజ అయితే చేసుకున్నాను ఈ విధంగానే. ఆ రోజు మంగళవారం అనమాట. ఇంకా ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది ఇంట్లో అయితే గ్రేప్స్ ఉన్నాయి, సో దేవుడి దగ్గర పెడదాం కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి గ్రేప్స్ అవి తీసుకుని వచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేశాను. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు ఏంటి అని చెప్పేసి, అందుకే మీకు ముందుగానే క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాను.
నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్, అలాగే షాపింగ్కి సంబంధించినవి అండ్ అలాగే బయటికి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియోస్ ఇవన్నీ అయితే ఉంటాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా అక్కడ హన్విత ఉందన్నమాట. హన్విత కూడా గ్రేప్స్ తింటుంది. అప్పటికి హన్విత బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా వచ్చేసి ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయి. సో అప్పుడే తీసి పెట్టాను అనమాట. ముందు రోజు నైట్ అయితే ఉతికాని బట్టలు. ఇంక ఇవన్నీ మడత పెట్టాలి. ఇవన్నీ మడత పెట్టేసి కబోర్డ్లో అయితే నీట్గా సర్దేశాను. ఇంక ఈ విధంగా బట్టలన్నీ కూడా సర్దేశాను అనమాట. ఎక్కువ నా బట్టలే ఉన్నాయి. సో ఇంక ఇలా మడత పెట్టేసి కబోర్డ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా హన్విత అయితే నెక్స్ట్ షర్ట్ మడత పెట్టలేదని చెప్పి తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా హన్విత బట్టలతో అయితే ఆడుకుంటుంది అనమాట. కొన్ని బట్టలు అయితే వదిలేసాను హన్వితకి, కాసేపు అలా ఆడుకుంటుంది వాటితోటి. ఈలోపు నేనైతే మొత్తం రూమ్స్ అవి కూడా క్లీన్ చేసేసాను నీట్గాని. బెడ్షీట్లు అవన్నీ కూడా సరిగ్గా లేవన్నమాట, హన్విత తీసేసింది. సో వాటన్నిటినీ కూడా సర్దేద్దాం కదా అని చెప్పేసి హన్వితకైతే ఆ బట్టలు ఇచ్చేసాను. హన్విత వాటితో ఆడుకుంటుంది. ఈలోపు నేనైతే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేస్తాను. హన్వితకి ఆడుకోమని ఇచ్చిన బట్టలు అయితే మడత పెట్టి తీసుకొచ్చేసింది. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ కింద పెట్టుకుంది. పెట్టిన తర్వాత పక్కన కబోర్డ్లో బ్యాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి తీస్తుంది. ఎందుకు ఏంటి అని అడిగితే ఆ బట్టలన్నీ బ్యాగ్లో పెట్టుకునంట, చొప్పెల వెళ్ళిపోద్దంట అది చెప్తుంది అనమాట. ఎక్కడికి వెళ్తావు ఏంటి అని అడుగుతుంటేని. ఎలాగైతే కబోర్డ్ నుంచి బ్యాగ్ అయితే తీసుకుంది. తీసిన తర్వాత తన చేతిలో ఉన్న బట్టలన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకుంది అనమాట. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ యాడ్ చేస్తాను, ఏమంటుంది ఏంటి అనేది మీరు కూడా వినండి. ఎక్కడ ఏం పెడతాము ఏంటి అనేది అన్నీ క్లియర్గా తెలుసు. ఇంకా అందుకని బ్యాగ్ అయితే ఎత్తుక్కోవడానికి వచ్చిందనమాట. అక్కడ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇదిగోండి బ్యాగ్ అయితే తీసేసుకుంది. తీసి ఏమంటుందో చూడండి మీరు కూడా.
ఎందుకు బ్యాగ్?
డాడీ చపాతీ కూడా
ఎవరిని?
నన్ను
ఇదిగోండి బ్యాగ్లో అయితే బట్టలన్నీ సర్దేసుకుంటుంది. బ్యాగ్ అయితే సరిగ్గా నిలబడట్లేదు. సో ఫస్ట్ అయితే కాసేపు గోడ దగ్గర పెట్టింది, ఉండట్లేదని చెప్పి మళ్ళీ డోర్ దగ్గరికి తీసుకెళ్ళింది. సర్లే కుస్తీలు పడుతుంది కదా అని చెప్పేసి నేను పట్టుకుంటా అని చెప్పి బ్యాగ్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా పట్టుకుంటే ఒక్కొక్కటి వేస్తుంది అనమాట. అలా టైంపాస్కి ఏదో ఆడుకుంటుంది. ఇంకొకటి టేబుల్ మీద పెట్టి మరీ మడత పెడుతుంది. నీట్గా మడత పెట్టి అందులో పెట్టాలంట నాకు చెప్తుంది, మడత పెట్టివ్వమ్మా అని చెప్పేసి. ఇంకా తనే పెట్టేసుకుంటుంది. కర్చీఫ్, తన బట్టలు ఇవన్నీ కూడా మడత పెట్టి అందులో అయితే వేసుకుంటుంది. లోపు ఆడుకుంటుంది కదా అని చెప్పేసి నేను బెడ్షీట్లు ఇవన్నీ కూడా మడత పెట్టేసి అంతా నీట్గా సర్దేశాను. ఇంకా అలా హన్విత అయితే ఆడుకుంటూ ఉంటుంది. సో తర్వాత కూడా వీడియో షూట్ చేశాను, ఎలా సర్దాను ఏంటి అనేది. వ్లాగ్ వచ్చేసి అలా ర్యాండమ్గా అయితే షూట్ చేశాను, చిన్నదే అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అంతా సర్దిన తర్వాత బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. ఇంక సర్దేసరికి మళ్ళీ వచ్చింది వీడియో చూపించమ్మా అంటూని.
నిన్న పోయించు నిన్న పోయించమ్మా, నేను పోయేస్తాను నేను పోయేస్తాను.
సర్దేసుకున్నావా? ఎక్కడికి వెళ్తావు?
అచ్చింది.
చూసారు కదా ఏమంటుందో, మళ్ళీ అత్త ఇంటికి వెళ్దామని అంటుంది సర్దుకున్న తర్వాత. ఇంకా బెడ్రూమ్ అయితే ఈ విధంగా సర్దేశాను. అండ్ అలాగే హాల్ వచ్చేసి ఈ విధంగా పెట్టేశాను. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వీడియోస్ అయితే చూడొచ్చు. ఎందుకంటే నేను వీడియో పోస్ట్ చేయగానే ఒక సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నారు, అంటే దగ్గర దగ్గరగా సిక్స్ ఫిఫ్టీ అబవ్ ఉన్నారు. కానీ వ్యూస్ అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగే వస్తున్నాయి. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనుకుంటా. సో ఒకసారి చూసుకోండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.